కర్మపుజుల జగద్గురు అయినటువంటి మైసూరు అవధూత దత్త పీఠాధిపతి శ్రీ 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 గణపతి సత్యానంద స్వామిజీ వారు అనగాష్టమి వ్రతాన్ని ఇచ్చి ఇప్పటికీ నలభై సంవత్సరాలు పూర్తయింది స్కాంద భవిష్య దత్త పురాణములలో భగవాన్ వేదవ్యాసుల వారు ఈ వ్రత విధానం గురించి విస్తారంగా చెప్పారు త్రేతాయుగ మొదటి పాదంలో కార్తవీర్యార్జున చక్రవర్తికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా ఉపదేశించి దగ్గరుండి చేయించినటువంటి ఈ మహావ్రతము కలియుగులు ఆచరించినట్టయితే మనసావాచ కర్మణ చేస్తున్న పాపాలన్నిటి కూడా అఘము అంటారు ఆ అఘము రసే తల్లిని అనఘ అంటారు ఆ అనఘ మాత యొక్క సంతానమే అష్టసిద్ధులు అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు అనమాట అష్టసిద్ధులతో కూడుకున్న వ్రతము వేదవాంగ్మయంలో ఈ వ్రతంతో ఇంకొకటి లేదు ఈ వ్రతం ఆచరణ వల్ల ఏం జరుగుతుందంటే మన యొక్క అనుభవంలో ముప్పై ఏళ్ళ నుంచి నేను చేస్తున్నాను భారతదేశంలో తిరిగి నా పేరు రాజేంద్ర ప్రసాద్ నేను మైసూరు దత్తపీఠ ప్రచారకుడు వరంగల్ వాస్తవ్యాన్ని కాబట్టి ఇక్కడ అంతా నేను చేస్తుంటాను ఈ వ్రత చేసిన చోటల్లో నేను గమనించింది ఏంటంటే పెద్ద సంఖ్యలో చేసిన చోట కొన్ని చోట్ల గ్రామాల్లో వర్షాలు లేవు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి అంటే వర్షాలు పడ్డ సందర్భాలే అక్కడ మన మల్లూరు దగ్గర ఉంటే రాజుపేడ గ్రామంలో జరిగింది ఈ సంఘటన చాలా సంస్థలు పడ్డాయి చేశాము కూడా అక్కడ పదిహేనులు రెండవది ఇక్కడ మన ఆలయ ఇంగ్లాండ్లో చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ముఖ్యం తెలియపోతాయి వ్యాపార నష్టం ఉన్న వాళ్ళు వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం కానీ ఇలాంటి కొన్ని ఉన్న వాళ్ళు జబ్బులతో బాధపడుతుంటారు పోతుంటాయి కుటుంబ కలహాలుంటే పోతాయి ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని ఉన్నాయి ఎందుకు అంటే మానవుడికి వచ్చేటువంటి కష్టాలు బాధలు నీతి బాధలు కూడా పాపాల వల్ల వస్తాయి పాపాన్ని తీసుకేయగలిగేది అన్నీ సరియబడతాయి కానీ మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పోయి నవగ్రహి కొన్ని చేస్తాం కానీ కొన్ని భయానకమైన పాతకాలు ఉంటాయి అవి అంత తొందరగా పోవు అది మూలగురు ఆదిగురు అయినటువంటి దత్తాత్రేయం అనగ్రహం అదేవి పోతాయి ఎందుకంటే త్రిమూర్తి స్వరూపుడు త్రిమాత త్రిమాత్స్వరం అమ్మవారు దేవతల్లో ఎవరు కూడా త్రిమూర్తి స్వరూపం లేరు త్రిమాత స్వరూపం లేరు వీళ్ళిద్దరే రెండోది చిరంజీవత్తు కొడుకు అవతారం కాబట్టి ఇక్కడ ప్రతి బహుళాష్టమికి వరంగల్ శ్రీ వరదత్త క్షేత్రంలో ఈ ములుగురుడు దగ్గర కావలికే పక్కన ఉన్నటువంటి ఆలయంలో గత ముప్పై ఎలా మనం చేస్తాం ఈ వ్రతం బహుళాష్టమంటే అంటే పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి సంకష్ట చతుర్థి తర్వాత వచ్చే అష్టమి నాడు ఉదయం పదిహేను పర్వమవుతుంది లలితాపారణ సైతంగా అల్పాహారం చేసి రావచ్చు తద్వారా అన్నదానం కూడా జరుగుతుంది ఈ రోజు ఏమిటంటే త్రేతాగ మొదటి పాదంలో ఈ రోజు నాడు ఇచ్చారు మార్గశీర్ష బహుళ అష్టమి నాడి వ్రతాన్ని ఇచ్చారు ప్రతిరోజు రుద్రాభిషేకం చేస్తాం శివరాత్రి నాడు చేస్తే ఏమిటా ఫలితం ఉంటే ఇలాగ విశేషంగా ఉంటుందని చెప్తాం మనం అదేవిధంగా అనఘావ్రతం ప్రతి నెలా ప్రతిరోజు చేసుకుంటాం కానీ ఈరోజు చేయడం వల్ల మాత్రం విశేషమైనటువంటి అగ్గు దొరుకుతుంది కాబట్టి సుమారు వెయ్యి మంది పైన కూర్చున్నారు భక్తులు పదిహేను వందల మంచి రెండు వేల మంది అన్నాదానం జరుగుతున్నది ఈరోజు అందరూ కూడా ఈ యొక్క ఈ సందేశాన్ని గురువుచ్చిన సందేశాన్ని నేను అందిస్తున్నాను మీ అందరికీ శుభమై మంచి ఉండాలని కోరుతున్నాను సర్వే జనా సుఖినోభవంతో సుఖినో భవంతు సర్వ సర్దురా ప్రమస్తు ఈ ఆలయము మనము స్థలం తీసుకొని ఇక్కడ ఆలయం ప్రారంభం చేసి ముంది కానీ ఇరవై ఒక్క సంవత్సరాల పూర్వం ప్రతిష్ట కుంభాభిషేకమైంది ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామీజీ వారి సంకల్పం ఏంటంటే ఈ హాల్ అంతా కూడా మనం అప్పుడున్న ఆర్థిక పరిస్థితి ప్రకారంగా రేకులతో షెడ్ వేసుకున్నాం ఆలయాలు మాత్రం బాగా కట్టాం ఇప్పుడు భక్తులందరి కోరిక మీద ప్రార్థన మీద పెద్ద స్వామివారు చిన్న స్వామివారు బాలస్వామివారు కూడా అనుగ్రహించి ఏంటంటే ఈ భవనాన్ని మొత్తం మనం సిసి స్లాబ్తో నిర్మాణం చేసి హాల్ కట్టాలి భక్తులకు పర్మిట్ బేస్ మీద ఇక్కడ అంతా ఏర్పాటు చేయాలని సంకల్పించి మనం నిన్ననే దీనికి అయింది ఈరోజే ఇక్కడ ఆవిష్కరణ జరిగింది భక్తులంతా ఆర్థిక సహాయం చేస్తున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మేము ఆర్థిక సహకారం అందించాలి అని నేను కోరుతున్నాను త్వరలో ఈ ఆలయం పూర్తి చేసుకొని ఇద్దరు సద్గురులను కూడా ఈ ఆలయం పిలుచుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం అది మీ అందరి సహాయ సహకారాలతో కాబట్టి మీరు అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ వరంగల్ శ్రీ గణపతి దత్త జ్ఞానోత్సవం తరఫున మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను జై గురుదత్త శ్రీ గురుదత్త నేను ఎడబాటి వామనరావు ఈ వరంగల్ గణపతి సత్యదానంద ఆశ్రమం ఎగ్జిక్యూటివ్ టెస్ట్ నేను నిన్న ఇప్పుడు ఇంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు దత్త ప్రచారకు వారు అన్ని విషయాలు మీకు సరివేందరం విధించిందో నేను ఒకటే విషయం చెప్తాను ఒక చెప్పదలుచుకున్నా నిన్న స్వామీజీ గారి సమక్షంలో హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగింది ఫస్ట్ వరల్డ్ మీటింగ్ అందులో అందులో స్వామీజీ వారి విన్నపమే మా కోరిక ఏంటంటే ఈ షెడ్ ఏదైతే ఉందో దీన్ని తీసేసి స్లాబ్ వేయాలి అందరి సహాయ సహకారాలు తీసుకొని కాబట్టి మీరందరూ దీనికి సహకరించాలని స్వామీజీ గారు ఆజ్ఞ ఇచ్చారు కాబట్టి ఈరోజు మేము దీని డెవలప్ కోసం ప్రతి ఒక్కరిని ఇది ఒక్కరు చేసే కార్యక్రమం కాదు ప్రతి అందరికీ ఫలం ఫలం అనేది అందరికీ పంచాలని స్వామీజీ ఉద్దేశం ఉంటుంది ఎప్పుడు ఒక్కరిని ఎవరైనా చేస్తా అన్నా కానీ కాబట్టి మీ కోరేది ఏంటంటే వరంగల్ గ్రామ ప్రజలు పురప్రముఖులు పత్రికా వర్యులు ప్రింట్ ప్రింట్ మీడియా ప్రెస్ అందరూ దత్తభక్తులు అందరూ కలిసి ఈ ఆశ్రమం డెవలప్మెంట్ కోసం అత్యధికంగా విరాళాలు ఇచ్చి ఈ ఆశ్రమాన్ని దిగజనాభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాము మీ అందరి సహాయ సహకారాలు కావాలి ఇందులో ముఖ్యంగా పురప్రముఖులు వీఐపీలు అందరి సహకార సహాయ సహకారాలతో ఈ ఆశ్రమ నిర్మాణాన్ని చేపడతామని సంక్రాంతి తర్వాత దీనికి భూమి పూజ ఉంటుందని స్వామివారు వారు ఇచ్చారు కాబట్టి మీ అందరి ముఖ్యంగా పత్రికా పత్రికావర్యుల సహకారం చాలా అవసరం ఉంటుంది పబ్లిక్ సిటీ కోసం కాబట్టి దయచేసి మీరు సహకరిస్తారని నేను కోరు